దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మరి దేవుడు తన కృపలో మనల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే అవకాశం దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి దేవునికి ముందుగా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీరు కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటూ దేవునిలో ఎంతగానో బలపడుతూ మీ యొక్క ప్రార్థనలు, ఆర్థిక సహాయం చేస్తూ ఎంతగానో ఈ కార్యక్రమాలను బలపరుస్తున్న దాన్ని బట్టి కూడా ముందుగా మీకు కూడా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే వీటి కొరకు మీరందరూ వింటున్న మీరు ప్రార్థన చేయండి, అలాగే స్పాన్సరింగ్ చేయండి. చేసి ఈ టీవీ పరిచర్యలు కూడా ఇవి కూడా మన యొక్క చర్చు అభివృద్ధిలో, అంటే సేవా అభివృద్ధిలో ఈ టీవీ పరిచర్య అనేది కూడా ఒక భాగమే. కేవలం టీవీ పరిచర్య కాదు, మీటింగ్స్, సభలు పెట్టుకోవాలి, కాటేజ్ మీటింగ్లు అనేది అనేక రకాలుగా అనేక విధాలుగా మనం సువార్తను మరి లోకానికి అందించే వారంగా ఉండాలి. అందులో ఒక భాగం ఈ టీవీ కార్యక్రమాల ద్వారా. మరి ఇది మనం వెళ్ళని గృహాల్లోకి, వెళ్ళని స్థలాల్లోకి, గ్రామాల్లో కూడా ఈ పరిచర్య వెళుతుంది, వెళతాయి ఈ కార్యక్రమాలు. వెళ్ళి వారు ఇంట్లోనే ఉంటూ వారు చూస్తూ మరి ప్రభుని గురించి కొన్ని మాటలు తెలుసుకునే అవకాశం ఈ టీవీ పరిచర్య ద్వారా జరుగుతుందని నా యొక్క విశ్వాసం. అందుకొరకే కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు కలిగినా ఈ పరిచర్యను అలాగ కొనసాగించుకుంటూ ముందుకు సాగడానికి దేవుడు ఎంతో కృప చూపుతున్నారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. కాబట్టి ఇంకాను వీటి కొరకు మీరు ఇది కూడా ఒక విలువైన పరిచర్యగా మీరు భావించి మరి చక్కటి ఆర్థిక సహాయం చేసి ఈ యొక్క పరిచర్యలు ఇంకా అభివృద్ధి పొందేలాగా మీరు అందరూ ప్రార్థించాలని ముందుగా దైవజనుడిగా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈరోజు దేవుడు మనకిచ్చే వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 1-2 వచనాలు మనము తెలుసుకుందాం. కాగా మీ విషయములో పనివాడనై మీరు పొందినటువంటి కృపను, దేవుని కృపను వ్యర్థము చేసుకొనకుండునట్లు తెలుసుకొన గోరుచున్నాను. ఈ విషయాలన్నీ తెలుసుకొన గోరుచున్నాను. రెండవ వచనం, అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. దేవుడి వచనాన్ని దీవించునుగాక. హల్లెలూయా. ఇక్కడ మనకి పౌలు గారు ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక ప్రవచనాన్ని, వాక్యాన్ని ఇక్కడ కోట్ చేస్తున్నారు. ఇందులో ఏంటంటే దేవుని కృపను వ్యర్థము చేసుకొనకుండునట్లు అని చెప్పి, అంటే ఇక్కడ మన విషయంలో చెప్తున్నట్లుగా ఈ అనుకూల సమయమందు నీ మొర అంటే మనకి రక్షణ ఇచ్చినట్లు, అది ఒక సమయంలో దేవుడు మనల్ని పట్టుకుని రక్షించి మరి మన ప్రార్థనలు మనం ఆయనకు మొరపెట్టగా ఆయన మన మొర ఆలకించి మనకు ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చి, అలాగే రక్షణ ఎప్పుడైతే మనం మార్పు చెంద మార్పు పొంది వెంటనే ఆయన రక్షణ అనేది ఒక రోజు ఏర్పాటు చేసి ప్రార్థన చేసి ఒక అనుకూల సమయం ఇచ్చి మనల్ని రక్షించారు. ఇది అందుగురించి మీరు దేవుని కృపను వ్యర్థం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి అని మనకు ఒక హెచ్చరికలాగా ఆయన ఇందులో చెప్తూ ఉంటూ ఈ వచనాలు కోట్ చేశారు. అయితే యాక్చువల్గా ఇది మనము ఓల్డ్ టెస్ట్మెంట్లో చూసినట్లయితే అక్కడ ఈ మాట క్రింద ఇంకా కొన్ని వచనాలు ఉంటాయి. అవి మనం చదువుతున్నప్పుడు అవి ప్రభు అయిన యేసుక్రీస్తు మెస్సయ్య ప్రవచనంగా, యేసుక్రీస్తు యొక్క లేక మెస్సయ్య ప్రవచనంగా దీన్ని మనం చూడొచ్చు. అంటే ప్రవచనంగా అంటే అది మనం చదువుకుందాం చూడండి దయతో. 40 యెషయా గ్రంథం 49వ అధ్యాయం 8వ వచనం మనం చదివితే 8వ వచనం, యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమున నేను నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయలువెల్లుడని బంధింపబడి వారితోనూ, బయటికి రండని చెరలోనున్న వారితోనూ దేశమును చక్కపరిచి మరి పాడైన స్వాస్థ్యమును కట్టుటకును నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని, నిన్ను ప్రజలకు ఒక నిబంధనగా నిన్ను నియమించి తిని అంటున్నాడు. ఇది యాక్చువల్గా ఇది యేసు ప్రభు గూర్చినటువంటి ప్రవచనం. అంటే మరి రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటునంటే ఆయన ఏదన్నా పాపం చేశాడనా? కాదు, ఆయన పాపము లేనివాడు. కానీ ఆయన భూమి మీదకి రావడం, ఆయన మనకులాగే మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం, మొరపెట్టడం, బాప్తీసం పొందటం, ఇవన్నీ కూడా జరిగాయి. ఆయన్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఆయనతో చేసిన నిబంధన ఏంటి అనేది ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉంది. ఈ కొటేషనే పౌలు గారు తీసుకున్నారు, కానీ అక్కడ విశ్వాసుల గురించి తీసుకున్నారు. కానీ ఇక్కడ యాక్చువల్గా ప్రవచనం అయితే మాత్రం యెషయా భక్తుడైతే యేసుని గురించి ప్రవచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ రాయబడింది ఏంటంటే, బయలు వెల్లుడని బాధింపబడి వారితోను, అంటే సువార్త ప్రకటించే విధానము అక్కడ ప్రభు వచ్చి ఏం చేస్తాడో, ఆయన సువార్త ఎలాగ ప్రకటిస్తాడో అనేది అక్కడ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. బయలు వెల్లుడని బంధించబడి వారితోనూ, మరి బయటకు రండి అని చీకట్లో ఉన్న వారికి, సరే అంటే యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడనేది మనం ఆలోచన చేస్తే, ఆయన బంధించబడిన వారిని విడిపించడానికి. అది దీనికి సంబంధించిన ప్రవచనాలు ఇంకా ఇదే మాటలతో కూడా మనం ఈ యెషయా గ్రంథంలో చదువుకోవచ్చు. చీకటిలో మనం యెషయా గ్రంథం 60 అధ్యాయంలో కూడా మనం మరి రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. 61వ వచనంలో ప్రభువుకి యెహోవా నా మాటకు వచ్చినది, దీనులకు సువర్తమానం ప్రకటించడానికి యెహోవా నన్ను నలిగిన హృదయం గలవారిని దృఢపరచుకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారిని విముక్తిని ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను అన్నట్టుగా చీకట్లో ఉన్న వారికి, బంధించబడిన వారిని విడుదల ఇవ్వడానికి, విడిపించడానికి యేసు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఇదే ప్రవచనం మరి లూకా సువార్తలో కూడా మనం చూడగలం. ఆయనకి ఆ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఒక గ్రంథము చుట్ట ఆయనకి ఇచ్చినప్పుడు దాన్ని తెరిచి చదువుతున్నప్పుడు ఇదే మాటలు అక్కడ రాయబడినప్పుడు ఆయన అంటారు, నేడు మీ వినికిడిలో ఈ ప్రవచనం నెరవేరే, ఈ మాటలు నెరవేరే అని ప్రభు చెప్తారు.
ఆయన ఎందుకు వచ్చాడు? దేవుడు ఏమి నిబంధన చేసి ఆయన మనతో చేసిన, ఆయనతో చేసిన నిబంధన ఏంటంటే, బిడ్డలారా, ప్రభు యేసు ప్రభు దేవుడు పంపించగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన్ని ఒక నిబంధనకర్తగా, ఒక మధ్యవర్తిగా, నిబంధనకు కారకుడిగా, లోకానికి రక్షకుడిగా, అర్థమైందండి, లోకమును దేవునితో అనుసంధానం చేసేటువంటి ఒక మధ్యవర్తిగా ఆ దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి ఆయన పంపాడు. హల్లెలూయా. ఒక నిబంధన ప్రజలంగా ఒక నిబంధన చేసి ఆయన్ని లోకానికి పంపినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము రక్షణ పొందామంటే ఊరికనే కాదు, అది ఒక మనం నిబంధన జనులు. మనకి దేవుడు ఒక నిరీక్షణ ఇచ్చాడు, రక్షణ పొందిన జనంగా ఉన్నాం. దేవుడు మనం అనుకూల సమయంలో మన ప్రార్థన ఆలకించాడు, మన మొర విన్నాడు. కనుక ముందు మనం యేసయ్య లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసుకొని అప్పుడు మనం ఎలాగుండాలి, రక్షణ దేవుని విషయాల్లో దేవుని కృపను ఎలాగ మన దేవుడు ఆయన కృప ద్వారా రక్షించాడో తెలుసుకుని ఆ కృపను వ్యర్థం చేసుకోకుండా ఈ లోకంలో ఎలా జీవించాలనేది మనము వచ్చే కార్యక్రమం, అదే మళ్ళా కార్యక్రమంలో 2 ఎపిసోడ్లు నేర్చుకున్నాం. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఒక దేవుని చేత ఒక నిబంధన చేయబడిన వాడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దయతో ఇందాక మనం ఈ యెషయా గ్రంథం 49 అధ్యాయంలో మనం చదువుకున్న ప్రకారంగా అక్కడ నిబంధన చేసి పంపించాడంట ఆయన. చూడండి, దయతో ఆ మాట ఉంది, నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. ఒక నిబంధనగా నిన్ను కాపాడుతాను, నిన్ను కాపాడి నిన్ను అన్ని విధాలు చేసి ఒక నిబంధనగా మన చేశాడు. ఇప్పుడు మరి హెబ్రీ పత్రిక కూడా మనం చదువుకుని హెబ్రీ పత్రికలు కూడా అనేక విషయాలు మనం క్రొత్త నిబంధనకు ఆయన రూపకల్పన చేశాడు, ఒక కారకుడయ్యాడు. యేసు ప్రభు వారు మానవులకి ఒక క్రొత్త నిబంధన తీసుకొచ్చాడు. పాత నిబంధన మోషే కాలంలో మొసానిక్ కవనెంట్ అంటే అది ఓల్డ్ టెస్ట్మెంట్లో మరి మోషే ద్వారా నిబంధన దేవుడు ప్రజలకు చేశాడు. క్రొత్త నిబంధనకి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయన మానవులైన మనకి నిబంధన చేసు. క్రొత్త నిబంధనకు కారకుడు యేసు ప్రభు. పాత నిబంధన అయితే మోషే ద్వారా మనకు ఇవ్వబడింది, క్రొత్త నిబంధన అయితే యేసుక్రీస్తు ద్వారా మనకు ఇవ్వబడింది. ఆయన క్రొత్త నిబంధనకు కారకుడయ్యాడు. హల్లెలూయా. హెబ్రీ పత్రికలో ఈ విషయాలు కూడా మనం చదువుకుంటే ఊరికనే దేవుడు యేసు ప్రభు ఊరికనే మనల్ని రక్షించేయలేదు. దేవుడు ఆయన్ని ఆ రకంగా నిబంధనకు కారకుడుగా, చెరలోనున్న వారిని విడిపించగలిగిన శక్తి కలిగిన వాడుగా, బంధించబడిన వారిని పిలిచి బయటికి రమ్మని పిలిచేవాడుగా, పాపుల రక్షకుడిగా, రోగులకు వైద్యుడిగా, మరి నిత్య జీవం ఇచ్చేటువంటి జీవ ప్రదాతగా దేవుడు ఆయనతో నిబంధన చేసి ఆయన్ని ఈ లోకానికి పంపించాడు బిడ్డలారా. ఆయన ద్వారా మనం నమ్మాలి కానీ, విశ్వసించాలి కానీ, ఆయన ద్వారా రక్షణ దొరుకుతుంది. ఆయన నమ్మితే స్వస్థత దొరుకుతుంది. మరి ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చి ఆయన రక్తం చిందించాడు, ప్రాణం పెట్టాడు, నిబంధనకు కారకుడయ్యాడు, క్రొత్త నిబంధనకు కారకుడయ్యాడు. పాత నిబంధనలో ఏమేం చేశారో క్రొత్త నిబంధనలో కూడా ఆయనే స్వయంగా పనులన్నీ కూడా ఆయన చేసి మనకు ఒక మధ్యవర్తిగా, మనకు గొప్ప రక్షణకు కారకుడిగా అయినట్లుగా మనం చూస్తున్నాం. ఈ హెబ్రీ పత్రిక కూడా మనం చదువుకున్నట్లయితే ఇంకా బాగా ఆ సిలువను గూర్చి ఆ విషయాలన్నీ మనకు బాగా అర్థమవుతాయి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 12వ వచనం, మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించింది. అంటే క్రొత్త నిబంధనను ఏ విధంగా ఆయన మధ్యవర్తి అయి ఉన్నాడో, ఏం చేశాడో అనేది ఇక్కడ రాయబడింది. తర్వాత మేకల యొక్కయు కోడిల యొక్క రక్తముతో కాక, పూర్వం ఓల్డ్ టెస్ట్మెంట్లో మరి మనం చదివినట్లయితే ఏలైనగా 13వ వచనం, ఏలైనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము మైలుబడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు పరిశుద్ధ కలుగుటకు వారిని పరిశుద్ధపరచబడిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనెను క్రీస్తు యొక్క రక్తము నిర్జీవక్రియలను విడిచి జీవముగల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. హల్లెలూయా. సరే అండి, అంటే క్రొత్త నిబంధన, పాత నిబంధనలో ఏముండే అంటే దేవాలయము, ప్రత్యక్ష గుడారము, అక్కడ బలులు అర్పించడం, మేకలు కోళ్ళు అర్పించడం, రక్తం చిందించడం, తద్వారా వాళ్ళు పరిశుద్ధపరచబడటం ఇలాగుండేది. కానీ క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికి మరి యేసు ప్రభువే స్వయంగా ఒక గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చి ఇక గొర్రెల రక్తం, మేకల రక్తం, కోళ్ళ రక్తం కాకుండా తన సొంత రక్తముతోనే ఆయన కల్వరి సిలువలో ఆ పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి ఆ కల్వరి కొండ మీద సిలువలో ఆయన తన రక్తాన్ని చిందించి మరి రక్తం కార్చి మరి ప్రాణం పెట్టి మూడో మరి సమాధి చేయబడి 3 దినాలు సమాధి, మూడో దినాన్ని తిరిగి లేచి కాబట్టి ఇప్పుడు గొర్రెల మేకల రక్తం, కోళ్ళ రక్తం కాదు, కానీ మరి నిత్యుడగు ఆత్మ ద్వారా దేవునికి తను తాను సమర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తం ద్వారానే మన అందరికీ పాప క్షమాపణ కలుగుతుంది, విమోచన కలుగుతుంది, రక్షణ దొరుకుతుంది అనేటువంటి సత్యము ఇక్కడ హెబ్రీ కారకుడు రాస్తూ ఉన్నాడు. కనుక దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనము యేసు మెస్సయ్య అంటే యేసు ప్రభు ఆయన వాగ్దానం ద్వారా క్రొత్త నిబంధనకు కారకుడిగా, లోకరక్షకుడిగా, విమోచకుడిగా, చీకటిలో ఉన్నవారిని వెలుగులోనికి తీసుకురావడానికి, బంధింపబడిన వారిని బయటికి పిలవడానికి, పిలిచి ఒక దేశముగాను ఒక రాజ్యముగాను వారిని కట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లు మనం తెలుసుకోవాలి. అలాగే ఇంకా యెషయా గ్రంథం 35వ వచనం 35లో కూడా ఈయన గురించి చాలా ప్రవచనాలు, అది కూడా ప్రభు గురించి ప్రవచనమే, అది కూడా ఒకసారి మనం చదువుకుందాం. ఈ 35వ యెషయా గ్రంథం 35 అధ్యాయంలో అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, ఉల్లసించి, చూడండి, పువ్వులు పూయిను, సంతోషం బహుగా సంగీతములు ఉల్లసించి గీతములు పాడును, సంతోషించును. అంటే మానవుడిని రక్షించడానికి ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఇవన్నీ చదువుకోవడానికి టైం లేదు, కానీ 5వ వచనం మనం చదివితే, గుడ్డివారు కన్నులు తెరవబడును, చెవిటివారు చెవులు విప్పబడును, కుంటివారు దుప్పివలే గొంతులు వేతురు, మోగవారు నాలుక పాడును. ఇవి గుడ్డివారు కన్నులు తెరవబడతాయి. యేసు ప్రభు కూడా ఈ లోకానికి పరిచర్య చేయడానికి వచ్చినప్పుడు ఇదే నెరవేరింది. మరి మత్తయి సువార్తలో మనం చూస్తాం, యోహాను శిష్యులు వచ్చి, నువ్వు నిజంగా నీవేనా మెస్సయ్యవు, లేకపోతే ఇంకా ఎవరినైనా మేము చూడాలా, ఎవరి కొరకైనా ఎదురు చూడాలంటే, అప్పుడు యేసు ప్రభు చెప్పారు, ఇదిగో మీరు ఏవైతే చూస్తున్నారో మీరు కన్నవాటిని విన్నవాటిని వెళ్ళి యోహానికి చెప్పండి అని చెప్పారు. ఏం కనాలి, ఏం కన్నారు, విన్నారు? ప్రియులారా, సువార్త అనేది, యేసుప్రభు సువార్త అనేది కేవలం వినుట విని వదిలేసేది కాదు. ఇది వినడమే కాదు, చూసేది. ఇవి యేసు ప్రభు కార్యాలు మనం చూడగలం, ఆయన అద్భుతాలు చూడగలం, ఆయన స్వరం మనం వినగలం, ఆయన మాట్లాడే దేవుడు.
ఆయన మాట్లాడని రాయి చెట్టు కాదు, లేకపోతే బొమ్మ కాదు. ఆయన జీవము కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నిబంధనను కలిగిన దేవుడుగా, క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా వచ్చి లోకాన్ని మానవునికి ఒక రక్షకుడిగా, విమోచకుడిగా వచ్చాడు. మరి ఆయన మనతో మాట్లాడతారు. మన కష్టంలో, మన బాధలో, మన సమస్యల్లో మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని ఆదరిస్తారు. మరి మన మొర ఆలకించి మనకి ఉత్తరం ఇచ్చే దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రియులారా, యేసు ప్రభువు బొమ్మ కాదు, ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు. ఈరోజు చనిపోయిన వారిని అయితే మనం బొమ్మలు పెట్టుకోవాలి, ఆయన లేరు కాబట్టి ఏదో రూపం పెట్టుకుంటున్నాం. చనిపోయిన వారికే దండలు వేస్తారు కూడా, బతికుండగా ఫోటో పెట్టి దండలేరు, చనిపోయినప్పుడే ఫోటోలు పెడతారు. కాబట్టి యేసు ప్రభు మనం చనిపోయిన వారిలాగా బొమ్మలు, ఫోటోలు లేకపోతే చేయించి ఆయన పెట్టవలని, ఎందుకంటే ఆయన మృత్యుంజయుడు, తిరిగి లేచినవాడు. హల్లెలూయా. ఆయన సజీవుడు, బ్రతికే ఉన్నాడు. అంటే ఇప్పుడు మనం సువార్త అనేది శక్తి కలిగిన సువార్త ఏంటంటే మనం మాటలు వినడమే కాదు, ఆయన శక్తిని కూడా మనం చూడగలం. ఏంటి శక్తి గల కార్యాలంటే కళ్ళు లేని వారికి చూపు కలగడం, మాట లేని వారు మాట. అంటే ఇప్పుడు అలాంటి ఏం జరగట్లేదు కాబట్టి ఇది మాటలతోటి ఇలాగ ఉంది సువార్త. కానీ ఆయన అలాంటి సువార్త చెప్పలేదు. ఆ యోహానుకి చెప్పమన్నప్పుడు ఆయన, మనం ఆ మాటలు చదివితే మీకు తెలుస్తుంది, మత్తయి సువార్తలో ఉన్నాయి, మరి చదవటానికి సమయం లేదు. గుడ్డివారు కన్నులు తెరవబడుతున్నాయి, చెవిటివారు మా వినబడుతున్నాయి, బదురులు వింటున్నారు, ఓ కార్యాలు జరుగుతున్నాయి. మీరు వెళ్ళి ఈ వేటినైతే చూచారో, ఇప్పుడు మీరు వచ్చారు, వచ్చినప్పుడు యేసుప్రభు ఏం కార్యాలు అయితే చేశారో, ఏం స్వస్థతలు జరుగుతున్నాయో, ఎలాంటి అద్భుతాలు జరిగాయో, మీరు చూచిన వాటిని, మీరు విన్న వాటిని కాదు, మీరు చూచిన వాటిని కూడా వెళ్ళి యోహానికి చెప్పమన్నారు. అది సువార్త అంటే. సువార్త అనేది మాటతోనే కాదు బిడ్డలారా. యేసుప్రభు సువార్త మాటలతో ముగించేది కాదు. యేసుప్రభు సువార్త శక్తితో ఉండేది. యేసుప్రభు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. నువ్వు నమ్మాలి కానీ, విశ్వసించాలి కానీ, ఆయన నీతో మాట్లాడతారు, నీ ఎడల గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన నమ్మితే గొప్ప రక్షణ ఉంది, మరి విమోచన ఉంది. మరి చక్కటి నీ మొర, నువ్వు ఏ వేదనలో ఉన్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా, ఎటువంటి బలహీనతల్లో ఉన్నా, ఎటువంటి మరి చీకట్లో ఉన్నా సరే యేసు నిన్ను విడిపించడానికి వచ్చాడు. హల్లెలూయా. నీకు విడుదల దొరుకుతుంది. బంధకముల్లో నుండి, సాతాను కట్ల నుండి నీకు విడుదల దొరుకుతుంది. అంధకారములో నుండి నీకు విడుదల దొరుకుతుంది. వెలుగులోనికి వస్తావు. కన్నులు తెరవబడతాయి, చెవులు వినబడతాయి. మరి మాట్లాడలేని వారు మాట్లాడతారు, నడవలేని వారు గంతులేసి నడుస్తారు. అద్భుతమైన స్వస్థతలు ఉన్నాయి ప్రభులో. మనం నమ్మాలే కానీ గొప్ప స్వస్థత కార్యాలు ప్రభు చేయగలడు. ఇది సువార్త. ఈ రోజున చాలామంది సువార్త ప్రకటిస్తున్నారు. ఏం సువార్త ప్రకటిస్తున్నారు? మాటలే. మాటలంటే ఏమీ లేదు. సువార్త అంటే ఒక స్వస్థత కానీ, ఒక అద్భుతం కానీ, ఒక సూచక్రియ కానీ, మహత్కార్యాన్ని ఆ యేసుప్రభు చేసినట్టుగా ఆ కార్యాలు కానీ, లేకపోతే అపోస్తులు చేసిన కార్యాలు కానీ ఏమీ లేవు. అవి కూడా వారు నమ్మేవారు లేరు ఇప్పుడు. అలాంటి ఆత్మీయ విధానం లేదు. ఆ కార్యాలు చూసేవాళ్ళు లేరు, నమ్మేవాళ్ళు లేరు, ప్రార్థించేవారు లేరు. ఏంటో ఏదో పాట్పూరి అవాంజలం లాగా చెప్పుకుంటూ పోతున్నారంతే. ఎవరు నమ్ముతున్నారో ఏంటో అన్నది ఏం అర్థం కావట్లేదు. బిళ్ళరా, ప్రభు అలాంటి దేవుడు ఆయన్ని అలాగ నిబంధన చేసి పంపించలేదు. చెరలోనున్న వారికి విడుదల రావాలి, కళ్ళు లేని వారు కళ్ళుకు రావాలి, నడవలేని వారు నడవాలి, వినికిడి లేని వారు వినబడాలి. ఇది కార్యాలు. అలాంటి శక్తి, ఆ బలము ఆయనకిచ్చి దేవుడు ఆత్మీయ బలాన్ని ఇచ్చి దేవుడు పంపించాడు. అలాగే దేవుని సేవకులైన మనం కూడా ఆ పరిశుద్ధాత్మ శక్తి బలాన్ని కలిగి, ఆ వరాలు కలిగి, ఆ తలాంతులు కలిగి, ఆ మహిమా ప్రభావాలు పొంగు కలిగి ప్రభులో వాడబడితే అప్పుడు కొన్ని ఆత్మలు ప్రభు కొరకు మనం సంపాదించగలుగుతాం. అది శక్తి కలిగిన సువార్త. కనుక దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, యేసయ్య అంటే మనల్ని రక్షించడానికి రక్షకుడిగా వచ్చాడు, విమోచకుడిగా వచ్చాడు. బందీ గృహంలో ఉన్నవారిని, చీకట్లో ఉన్న వారిని విడిపించడానికి, ఒక రాజ్యమునుగా కట్టబడటానికి, మానవుడికి సంతోషమును, నెమ్మదిని, మరి ఆనందాన్ని ఇచ్చి ఒక రాజ్యం అనగా పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళటానికే యేసు లోకానికి వచ్చాడనే సత్యాన్ని మనం ఎరిగి, మరి ఆయనే నిబంధన, దేవుని ఒక క్రొత్త నిబంధనకు కారకుడు ఆయనని. పాత నిబంధనల కాలంలో మోషే కారకుడయ్యాడు. ఓల్డ్ టెస్ట్మెంట్లో ఓల్డ్ టెస్ట్మెంట్కి మోషే కారకుడు ఎలాగో క్రొత్త నిబంధనకు యేసే కారకుడై ఉన్నాడు. ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే విమోచన. ఆయన చెప్పినట్లుగా మనం చేయాలి. దేవుడు ఆయన కృప ద్వారా మనకు గొప్ప రక్షణ ఇచ్చాడు. మరి కనుక ఆయన విధానంలో మనం వెళ్ళి ఆయనకున్న శక్తిని, బలాన్ని కూడా మనం పొందుకున్నప్పుడు మరి దేవుని ఎడల మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుని బిడ్డలుగా ఉండగలుగుతాం. పిల్లలు, యేసు ప్రభు ఆయన రోగులు దగ్గర ఆయన మరి స్వస్థతలో రోగులందరూ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ మరి రెఫరెన్స్ చదవటానికి మన సమయం లేదు. అక్కడ రాయబడింది ఆయనకి స్వస్థపరిచే శక్తి ఆయనకు ఉందని రాయబడి ఉంది. అర్థమైందండి? ఏదో అలా తప్పగా రాలేదు ఆయన, స్వస్థపరిచే శక్తి కలిగిన వాడు ఆయన. అలాగే రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయన వస్త్రం ముడితే బాగుపడతాను అనుకుని వెళ్ళి ముట్టినప్పుడు ప్రభావం ఆయనలో నుండి బయలు వెళ్ళి ఆమెను తాకి ముట్టగానే ప్రభావం ఆయన వెళ్ళగానే బయలు వెళ్ళగానే వెంటనే ఆమె స్వస్థత పొందింది. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీరు ఇంకా ప్రభుని తెలుసుకోకపోతే, ఆయన ఇచ్చే ఆయన సందులో మీరు మొరపెట్టకపోతే, ప్రార్థించక రక్షణ పొందకుండా ఉన్న బిడ్డలుగా ఉంటే, మరి బైబిల్ చెప్తుంది ఇదే మిక్కిలి అనుకూల సమయం. అది ఇంతకని అది వచ్చే వారం కూడా అది కంప్లీట్ చేద్దాం. ఇదే మిక్కిలి అనుకూల సమయం. అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటునని ఆయనే చెప్పాడు. కనుక ఎప్పుడు మనకు సమయం, ఎప్పుడు రక్షణ దినం అంటే ఇదే, టుడే, ఈరోజే. రేపు అనేది లేదు. రేపు ఏం జరుగుతుందో తెలియదు. భయంకరమైన దినాల్లో ఉన్న ఏ సమయంలో మానవుడు ఏమవుతాడో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. కనుక రక్షణ అనేది కూడా నేడే, today is the day of salvation. ఇదే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూల సమయం. నువ్వు ప్రార్థించే సమయం ఇదే. మళ్ళీ రేపు నీకు ప్రార్థించి మొరపెట్టి ఆయన ద్వారా నువ్వు ప్రతిఫలం పొందుకునే అవకాశం రాకపోవచ్చు. అందుకనే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. కాబట్టి ఎవరో వాయిదాలు వేయకుండా రేపు మా పని వాయిదాలు వేయటం కాదు. ఈ సమయంలోనే నీ స్థితిని బట్టి నువ్వు ఏ బలహీనతలతో ఉన్నావో, ఏ బాధలో ఉన్నా, ఎటువంటి అంధకారంలో, ఎటువంటి కష్టంలో, ఎటువంటి సమస్యలో నీవు ఉన్నప్పటికీ నువ్వు వేదన చెంది నువ్వు మొరపెడితే ఖచ్చితంగా ఈరోజే నీ మొర దేవుడు వింటాడు. ఈరోజే నీకు ఒక రక్షణ దినముగా దేవుడు పరిగణిస్తాడు. ఇక్కడి నుంచి దేవుడు నిన్ను ఆదుకొని నీ గొప్ప ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, స్వస్థతనిచ్చి, నెమ్మదినిచ్చి, శాంతి సమాధానములిచ్చి, మంచి మరి చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చి మరి నిన్ను ఆ నిత్య జీవములోనికి నడిపించడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు అనే సంగతి నువ్వు ఎరిగి ఆయన విశ్వసించి నమ్మి మొరపెడితే రక్షణ దొరుకుతుంది, విమోచన దొరుకుతుంది. తర్వాత పరిశుద్ధులమై పరలోకం వెళ్ళే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ సువార్తను మరి వ్యర్థపరిచేవారు కాకుండా, దేవుని కృపను వ్యర్థపరచుకోకుండా ఈ సత్యాన్ని అందరూ తెలుసుకొని, ఈ సువార్తను నమ్మి తెలుసుకొని ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు వచ్చే రక్షణ పొందుకొని ఆత్మీయ జీవితాన్ని కలిగి పరలోకమునకు వెళ్ళే బిడ్డలు ఉండాలని దైవజనుడిగా నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.
చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దిన వాక్య పరిచర్యలో మీరుండి నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడని నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, నీవు దేవుడు పంపించగా ఈ లోకానికి వచ్చి ఒక నిబంధనతో నీవు వచ్చావనే సత్యాన్ని ఈరోజు మాతో మాట్లాడారు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలు ఈ సత్యాన్ని తెలుసుకొని మరి నిన్ను విశ్వసించి వారు ఉన్న సమస్య ఏదైనా సరే, కళ్ళు లేని వారు ఉన్నారా, నడవలేని వారు ఉన్నారా, వ్యాధులతో బాధపడుతున్నారా, లేక సాతాను కట్లతో కట్టబడి కుమిలిపోతున్నారా, మరి నరక వేదనలో ఉన్నారా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా వారు దాని నుండి విడిపించబడతారని, గొప్ప రక్షణ దొరుకుతుందని సత్యాన్ని తెలుసుకొని ప్రభువా మొరపెట్టి, నువ్వు మాట్లాడే దేవుడు, శక్తి గల దేవుడు, ప్రభావము గల దేవుడు, మహిమ గల దేవుడు నాయన. ఒక్క మాట మాట్లాడితే చాలు, ఎలాంటి కార్యాలైనా జరుగుతాయి ప్రభువా, ఎలాంటి బంధకాలైనా వెళ్ళిపోతాయి, ఎలాంటి సాతానులైనా తరిమేయగలవు, ఎటువంటి వ్యాధినైనా లయం చేయగలవు ప్రభు. అలాగా బిడ్డలు విశ్వసించి గొప్ప కార్యాలు చూసి రక్షణ పొందుకొని ఆ నిత్య జీవానికి స్వతంత్ర బిడ్డలుగా ప్రతి బిడ్డను మీరు తీర్చిదిద్దమని, విన్న వాక్యమును అందరి హృదయాల్లో పడి అది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని, ఈ టీవీ రక్షణ దుర్గము మరి టీవీ పరిచర్యలను కూడా మిక్కిలుగా దీవించి అనేక ప్రజలకు మహిమకరంగా, నీకు మహిమకరంగా, ప్రజలకు మేలుకరంగా ఈ పరిచర్యలు మీరే వాడుకోమని దీవించి ఆశీర్వదించమని, ఇవి ప్రచారం చేస్తున్న రక్షణ మార్గం ఛానల్ వారిని కూడా మీరు ఆశీర్వదించి మహిమ కొరకు వాడుకోనమని దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.